ఓవైసీ టార్గెట్ గా బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన ఆరోపణలు చేశారు. అసదుద్దీన్ ఓవైసీ ఇంకా చాలా చూడాల్సి ఉందన్నారు. తామేంటో ముందు ముందు ఇంకా చూపిస్తామన్నారు రాజాసింగ్.
इस जगह पर मस्जिद थी, है और रहेगी। बाबरी मस्जिद है और रहेगी। बाबरी मस्जिद जिंदाबाद, जिंदाबाद।
వికారాబాద్ జిల్లా యాలాల మండలం అగ్గనూరులో పర్యటించారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. ఛత్రపతి శివాజీ విగ్రహావిష్కరణలో పాల్గొన్న ఆయన హిందూ ధర్మ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారాయన. ఈ సందర్భంగా అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్లో బాబ్రీ మసీద్ గురించి చేసిన వ్యాఖ్యల్ని గుర్తు చేస్తూ తన స్టైల్లో కామెంట్ చేశారు రాజాసింగ్.
నువ్వు ఒక బాబ్రీ మస్జిద్ పగలగొడితే నువ్వు ఎంత ఏడుస్తున్నావు కదా, ఇంకా రెండు పనులు ఉన్నాయి, ఇంకా నువ్వు ఆవేశం పడకు, ఇంకా నువ్వు చాలా చూడాలి. ఇంకా నువ్వు ఏ విధంగా కోర్టు ఆదేశంతో భవ్యమైన మనం గుడి కట్టినాం, రాముడి గుడి. అదే విధంగా కోర్టు ఆదేశం వస్తుంది, కాశీలో కూడా మనం గుడి కడతాం. అదే కోర్టు ఆదేశం వస్తుంది, మథురలో కూడా మనం గుడి కడతాం.
ఓవైసీ ఇంకా చాలా చాలా చూడాల్సి ఉందన్నారు రాజాసింగ్. అయోధ్య, కాశీ, మధుర మాత్రమే కాదు, ధర్మ పరిరక్షణలో భాగంగా న్యాయబద్ధంగా మరో 40,000 ఆలయాలు నిర్మిస్తామన్నారు.
ఇంకా మనం ఇక్కడ ఆగం తమ్ముళ్ళ, ఈ మూడు గుళ్ళు కాడ మనం ఆగం. ఇంకా 40,000 గుళ్ళు మనం ఉన్నాయి, అది మొత్తం మనం తీసుకుంటాం, అన్ని గుళ్ళు మనం తీసుకుంటాం. ఇప్పుడు దానికి ఎవరు ఆపలేరు.
ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇప్పుడు అసలు లెక్క. దేశంలో భగవన్ రాజ్యం ఉందని మనల్ని ఎవరూ ఆపలేరన్నారు రాజాసింగ్.
ఒకప్పుడు మన భారతదేశంలో చాతగాని వాళ్ళు రాజ్యం చేసేది, ఇప్పుడు మన భారతదేశంలో భగవా రాజ్యం ఉంది, కాషాయ రాజ్యం ఉంది. ఇప్పుడు ఎవరు మనకు ఆపలేరు. 40,000 గుళ్ళు కూడా మనం తీసుకుంటాము, మన భారతదేశానికి హిందూ రాష్ట్రం కూడా మనం చేస్తాం. ఇప్పుడు ఎవరు ఏ శక్తి కూడా ఆపలేరు.
శివాజీ స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడాలన్నారు రాజాసింగ్.